Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెవి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. హెర్బల్ లైఫ్ అసలు ఎలా స్టార్ట్ చేయాలి, ఫస్ట్ త్రీ డేస్ ఎలా స్టార్ట్ చేయాలి, first five days, first ten days అసలు హెర్బల్ లైఫ్ని మీరు ఎలా స్టార్ట్ చేయాలి. ఎందుకు అంటే ఈ ప్రోగ్రామ్ నేను ఇచ్చానండి ఆల్రెడీ టూ డేస్ నుంచి దీని గురించి వీడియోస్ చేస్తున్నాను. చేస్తూ ఉంటే చాలా మంది అయితే ఆర్డర్స్ అయితే కంప్లీట్ చేసేసుకున్నారు. మరి తీసుకున్న వాళ్ళందరూ ఎలా స్టార్ట్ చేయాలో వాళ్ళకి నేను చెప్పాలి కదా, అంతమందికి వన్ టు వన్ నేను చెప్పలేను కదా ఫోన్లో అయినా ఎలాగైనా సరే. అందుకని వీడియో చేస్తున్నాను. నాకు అంటే పని తగ్గిద్ది అన్నట్టు ఒక వీడియో చేస్తున్నాను. సేమ్ టైం ఈ వీడియో చాలా మందికి ఉపయోగపడిద్ది అనమాట. మినిమం నాలెడ్జ్ లేకుండా న్యూట్రిషన్ ఇచ్చి వదిలేసి వదిలేస్తున్నారు కస్టమర్ల మీద. నా దగ్గరకు వచ్చే కంప్లైంట్స్ అన్ని ఇలాగే ఉంటున్నాయి అనమాట. మినిమం నాలెడ్జ్ కూడా ఉండదు వాళ్ళకి, ఆ ఇచ్చే వాళ్ళకి. అంటే ఇప్పుడు న్యూట్రిషన్ ఎక్కడైనా ఒక బాటిల్ కనబడింది అనుకోండి, ఎవరైనా వెల్నెస్ ఇవాళే వచ్చారు వాళ్ళు వెల్నెస్ కోచ్గా, ఇంకా తీసేసుకుంటారు. అది ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా తీసుకోవాలి కూడా తెలియదు. ఇంకా వాళ్ళేం పాపం ఎలా కలా చేసేస్తారు, ఏదో ఒకటి ఇబ్బంది పడతారు. అసలు వదిలేసి ఇంకా హెర్బల్ లైఫ్ మేము తాగితే అలా అయింది, మేము తాగితే ఇలా అయింది అని చెప్పేసి ఇంకా సోది చెప్తూ ఉంటారనమాట. అలా కాకుండా కోచెస్ కూడా ఈ వీడియోని చూడండి, చూసి కొంచెం నేర్చుకోండి ఎలా మీరు ప్రోగ్రామ్ ఇవ్వాలి కస్టమర్కి అనేది. ఎందుకంటే ఈ మధ్య ఇలాంటి కంప్లైంట్స్ ఎక్కువ వస్తున్నాయి కాబట్టి నేను చెప్తున్నాను అనమాట. నేను ఏదో తోపు తురుమని చెప్పట్లేదండి, కొంచెం నేర్చుకోండి. మినిమం నేర్చుకోకుండా మీరు వెల్నెస్ కోచ్ అని చెప్పుకొని తిరగొద్దు, మార్కెట్లో చెడ్డ పేరు తీసుకురావద్దు. ఈ వృత్తికి ఏదైతే ఉందో దానికి చెడ్డ పేరు అయితే తీసుకురావద్దు. మినిమం నేర్చుకోండి. మేము వన్ ఇయర్ నోరు మూసుకొని అన్నీ నేర్చుకున్నాం. మేము వెల్నెస్ కోచెస్ మనం ఎప్పుడు చెప్పుకోవాలి. ఒక one year almost one year నేను కోర్స్ తీసుకున్నాను అనమాట. ఇవన్నీ నేర్చుకోవడానికి ఆల్మోస్ట్ విజయవాడ, గుంటూరు ట్రావెల్ చేసి నేర్చుకున్నా. మరి ఊరికనే మీరు ఇవాళ వచ్చేసి మేము వెల్నెస్ కోచెస్ అంటే సరిపోదు కదా. ఇంక ఈ టాపిక్లోకి వెళ్తే నాకు కోపం వచ్చేస్తూ ఉంటుంది, వద్దు వద్దు. ఫస్ట్ అసలు ఈ న్యూట్రిషన్ తీసుకున్నారు మీరు. నిన్నైతే నిన్న మొన్న చాలా ఆర్డర్స్ అయితే కంప్లీట్ అయ్యాయండి, చాలామంది తీసేసుకున్నారు. నేను ఈ సెట్ గురించి వీడియో చేశాను, ఎవరైనా చూడకపోతే బిఫోర్ వీడియోస్కి వెళ్ళి ఒకసారి చూడండి. దీని గురించి ఎలా స్టార్ట్ చేయాలో చెప్తాను. First three days, first five days, first ten days ఎలా స్టార్ట్ చేయాలో చెప్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరని తెలియని వాళ్ళ కోసం నేను ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, అది హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో ఆరోగ్యంగా మీరు బరువు తగ్గాలి అనుకుంటున్నారండి, కాల్ చేయండి. ఈ న్యూట్రిషన్ ఎక్కడ దొరికింది, ఎక్కడ దొరుకుతుంది ఏమీ తెలియటం లేదు, కొంచెం ఇబ్బంది పడుతున్నాం, బాగా రేట్లు ఎక్కువ చెప్పేసి అమ్మేస్తున్నారు మాకు అలా అనుకుంటున్నారు, మీకు ఐడి కావాలి కంపెనీ నుంచి, ఈ న్యూట్రిషన్ కావాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇక్కడ స్కూల్ అవుతున్న నెంబర్ నా పర్సనల్ నెంబర్ అండి. దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, వాట్సాప్ కూడా చేయొచ్చు. నేనే మాట్లాడతాను. నా పేరు పావని. మళ్ళీ కాల్ చేసి మీ పేరు ఏంటి అలా అడగొద్దు. నా పేరు పావని, నేను ఉండేది ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి గుంటూరు పిడుగురాళ్ళలో ఉంటాను అనమాట. నేను ఉండేది పిడుగురాళ్ళ, గుంటూరు, గుంటూరు జిల్లా, ఇప్పుడైతే పల్నాడు జిల్లా అని పిలుస్తున్నారు. ఇక్కడ ఉంటాను. నేను ఎక్కడున్నా మీరు ఎక్కడున్నా మీకు కొరియర్ అయితే వస్తుందన్నమాట, ఇబ్బంది ఏమీ లేదు. మీకు హోమ్ డెలివరీ అవుతుంది. అయ్యాక ఎలా వాడాలి ఏంటి నేను వీడియోస్ సెండ్ చేస్తాను. సేమ్ టైం నేను కూడా ఫోన్లో మాట్లాడతాను, ఓకేనా? క్లారిటీ మీకు తీసుకున్న ఒక మాట, ముందు ఒక మాట, తర్వాత ఒక మాట అలా ఏం ఉండదు నా దగ్గర. ఫుల్ క్లారిటీ ఉంటుంది నా దగ్గర.
జెన్యున్గా ఉంటుంది. ఫస్ట్ మీరు నన్ను ట్రస్ట్ చేయొచ్చు హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఫోర్ ఇయర్స్గా నేను ఇదే చేస్తున్నాను. ఫోర్ ఇయర్స్గా నేను ఇదే ఇండస్ట్రీలో ఉండి పన్నెండు వందల ప్లస్ పీపుల్ మన దగ్గర వెయిట్ లాస్ అయ్యారు ఇప్పుడు దాకా. నేను పర్సనల్గా thirty three kgs weight loss అయ్యాను. ముప్పై కేజీలు నలభై కేజీలు తగ్గిన వాళ్ళైతే వందల్లో ఉంటారండి. అంతమంది అన్ని స్టోరీస్ ఉన్నాయి. యూట్యూబ్ ఛానల్లో కూడా చాలా స్టోరీస్ నేను పెట్టి ఉన్నాను, కుదిరితే చూడండి బిఫోర్ వీడియోస్కి వెళ్ళి చాలా ఇన్ఫర్మేషన్ అయితే దొరికిద్ది. ఓకేనా? ఒకటే మాట, మీకు ఈ న్యూట్రిషన్ కావాలి, ఐడి కావాలి, లేదు మేము కోచ్ అవ్వాలనుకుంటున్నాం, మీ కమ్యూనిటీలో జాయిన్ అవ్వాలనుకుంటున్నాం, కాల్ చేయండి. ఎవరికైనా వెల్కమే. మీరు కస్టమర్గా మా పాయింట్ ఆఫ్ వ్యూలో మా దగ్గరికి వస్తాను, ఆల్వేస్ welcome. మేము కోచ్గా వస్తాం మేడం అంటే ఇంకా welcome. మా కుటుంబంలో మీరు ఒక నెంబర్ అయిపోతారు అంతే. కాకపోతే మేమంతా ముందు మంచి చెడ్డ అంతా పరీక్షించుకొని జాయిన్ చేసుకుంటాం. పొలోమని వచ్చిన వాళ్ళందరినీ నేను జాయిన్ చేసుకోము. ఓకేనా? నేను ఇలాగే మాట్లాడతా, ఏమనుకోకండి. సరే, ఇప్పుడు న్యూట్రిషన్ ఎలా స్టార్ట్ చేయాలి అనేది first three days, first five days, first ten days నేను అటు తిప్పి అది చూపిస్తూ మీకు చెప్తాను. అప్పుడే మీకు కొంచెం క్లారిటీ వస్తుంది. ఓకేనా? మిస్ అవ్వకుండా చూడండి వీడియో చివరి దాకా. మీరు అయితే మీరు తీసుకునేవి ఏంటి మన దగ్గర మీరు ఒకసారి గమనించండి. మనం సెట్ వైజ్గా చెప్తాను నేను. ఫస్ట్ ఫార్ములా వన్ తీసుకుంటారండి, ప్రోటీన్ తీసుకుంటారు, షేక్ మేట్ తీసుకుంటారు, ఎఫ్రెష్ తీసుకుంటారు. లేదు ఇక్కడ పెద్ద ప్రోటీన్ పెట్టాను కదండి, ఇది డెబ్బై కేజీల పైన వాళ్ళు తీసుకోవాల్సిన ప్రోటీన్ అనమాట. డెబ్బై కేజీలు లోపు ఉన్నారనుకోండి మీరు, మీకు చిన్న ప్రోటీన్ ఇస్తాము. అది పక్కన ఉంది, నేను తెచ్చి చూపిస్తాను ఉండండి. మీరు డెబ్బై కేజీలు లోపు ఉన్నారనుకోండి, ఈ ప్రోటీన్ ఇస్తామన్నమాట. మీరు ఒక్కసారి గమనించండి, నేను సెట్ వైజ్గా చూపిస్తాను, అప్పుడు మీకు కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది అనమాట. ఇది చూడండి, ఫస్ట్ మీరు డెబ్బై కేజీలు లోపు ఉన్నారనుకోండి, ఈ సెట్ ఇస్తాము. ఏంటిది? ఫార్ములా వన్ ఒకటి, ప్రోటీన్ చిన్నది, షేక్ మేట్, ఎఫ్రెష్, ఈ సెట్ అనేది ఇస్తామన్నమాట. మీకు ఈ నాలుగు వస్తాయి. మీరు బాగా గమనించండి, ఎందుకంటే తర్వాత కన్ఫ్యూజ్ అవుతారు, నన్ను అడుగుతూ ఉంటారు కాబట్టి చెప్తున్నాను. ఇది బేసిక్ సెట్ అంటాను నేను దీన్ని. Formula one, protein, afresh, shake mate. మీరు డెబ్బై కేజీలు లోపు ఉంటే ఇవి సెట్స్ తీసుకోండి. ఈ సెట్స్తో పాటు మీరు ఏం తీసుకోవచ్చు అంటే సింప్లీ ప్రోబయోటిక్ తీసుకోవచ్చు, యాక్టివ్ ఫైబర్ కాంప్లెక్స్ తీసుకోవచ్చు, మల్టీవిటమిన్, సెల్యులాస్, ఇవన్నీ తీసుకోవచ్చు అనమాట. అసలు ఇప్పుడు ఈ సెట్స్ మీరు తీసుకున్నారు, ఎలా స్టార్ట్ చేయాలో చెప్తా వినండి. డెబ్బై కేజీలు పైన ఉంటే పెద్ద ప్రోటీన్, అదొక్కటి మీరు మీరు గుర్తుపెట్టుకొని మీరు అడగండి. ఎందుకంటే నాకు కన్ఫ్యూజన్, నేను మీరు ఎన్ని కేజీలు ఉన్నారో నాకు తెలియదు కాబట్టి మీరు ఎన్ని కేజీలు మెన్షన్ చేసి ఆ ప్రోటీన్స్ అయితే అడగండి. తర్వాత అసలు ఎలా స్టార్ట్ చేయాలి? ఇప్పుడు ఈ సెట్ మీ దగ్గరకు వచ్చిందండి, పొద్దున్నే లెగుస్తారు, ఫస్ట్ ఎఫ్రెష్ కలుపుకోవాలి. ఇది ఇది తాగాలి ఫస్ట్ ఒక్కసారి, అంటే పొద్దున్నే లెగవగానే. ఒకవేళ మీకు ఏదైనా మెడిటేషన్ ఉంది అంటే, మీకు థైరాయిడ్ ట్యాబ్లెట్ ఉంది అంటే థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకున్నాకే తాగండి. అంటే ట్యాబ్లెట్ వేసుకోకుండా పరగడుపునన్నా అని చెప్పేసి తాగక్కర్లా. మీరు థైరాయిడ్ ట్యాబ్లెట్ ఉంది, గ్యాస్ ట్యాబ్లెట్ ఉంది, ఏదన్నా ట్యాబ్లెట్స్ ఉన్నాయి అనుకుంటే మెడిసిన్ ఎక్కడా మీరు ఆపకూడదండి. మీరు అసలు మెడిసిన్ ఎక్కడా ఆపొద్దు. మీ మెడిసిన్ ఏ ఏ టైమింగ్స్లో వేసుకుంటారో ఆ టైమింగ్స్లో అది వేసుకున్నాక ఈ ఎఫ్రెష్ తాగండి. ఈ ఎఫ్రెష్ తాగాక shake formula one three spoons. ఇది వచ్చేసి ఎంత వాటర్లో తాగాలి అని మీరు ఇంకో డౌట్ రావచ్చు. పావు లీటర్ వాటర్ తీసుకోండి, అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో టూ స్పూన్స్ ఎఫ్రెష్ వేసుకొని వేడి వాటర్లో కలుపుకొని తాగేసేయండి. ఇది తాగాక మీరు షేక్ ఎలా తాగాలి? షేక్ వచ్చేసి పావు లీటర్ వాటర్ మిక్సీ జార్లో వేసుకోండి. Three spoons formula one, one spoon protein, one two spoons shake mate. అది మీరు డెబ్బై కేజీలు పైన ఉంటే ప్రోటీన్ టూ స్పూన్స్ వేసుకోండి. అప్పుడు అర్థమైందా? మీరు డెబ్బై కేజీలు లోపు ఉంటే three spoons formula one, one spoon protein, two spoons shake mate వేసుకొని తాగాలి. మీరు డెబ్బై కేజీలు పైన ఉంటే ప్రోటీన్ ఒక వన్ స్పూన్ పెంచండి. ఇలా చేయాలన్నమాట. ఇలా ఎన్ని రోజులు చేయాలి? ఫస్ట్ త్రీ డేస్ మీరు ఎటువంటి డైటింగు చేయొద్దండి. జస్ట్ న్యూట్రిషన్ తీసుకోవటం, అంటే ఎఫ్రెష్ తాగటం, షేక్ తాగటం, టిఫిన్ ఒక్కటే మానేస్తారు. మధ్యాహ్నం రోజువారీగానే తినాలి, సాయంత్రం రోజువారీగానే తినాలి. మళ్ళీ ఫస్ట్ త్రీ డేసే నేను డైట్ చేస్తాను. ఎలా ఉంటుందంటే కొత్త పెళ్లి కొడుకు ఉత్సాహం ఎక్కువ ఉంటుంది అనమాట మనందరికీ డైట్ చేసేటప్పుడు. ఇంకా మనం తగ్గిపోవాలి ఫస్ట్ పది రోజుల్లో ఐదు రోజుల్లో అన్నట్టుగా ఓవర్ డైటింగ్ చేస్తే అసలుకే మోసం వచ్చింది అనమాట. మీరు అలా అస్సలు చేయొద్దండి. ఫస్ట్ లేవగానే ఎఫ్రెష్ తాగటం, తర్వాత షేక్ తాగటం, అంతే. ఇంకా రో ఇంకేం చేయొద్దు. వాటర్ పెంచుతాము, ఫుల్గా వాటర్ తాగుతాము, మేము డైటింగ్ చేస్తాము, ఫైబర్ ఫుడ్, అలా ఏం చేయొద్దు ఫస్ట్ త్రీ డేస్. మిగతాదంతా నార్మల్గా చేసేసుకోండి. మధ్యాహ్నం భోజనం యాజ్ యూజువల్గా తినండి, సాయంత్రం రోజు మీరు ఏం తింటారో అదే తినండి, మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో అలాగే. తర్వాత నాలుగో రోజు నుంచి మీకు అంతా బాగుంది, ఇబ్బంది ఏమీ లేదనుకుంటే ఈవినింగ్ షేక్ స్టార్ట్ చేసేయండి. నాలుగో రోజు ఒక మళ్ళీ ఫోర్ డేస్ ఈవినింగ్ షేక్ కూడా. అంటే అప్పుడు ఏం చేయాలి? ఉదయం ఎఫ్రెష్ షేక్ తాగేయాలి, మధ్యాహ్నం భోజనం చేయాలి, సాయంత్రం మళ్ళీ ఎఫ్రెష్ తాగి షేక్ తాగేసి నైట్ తినే భోజనాన్ని ఆపేయాలి. అర్థమైందా? అప్పుడు అది two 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 times shake అంటాం అనమాట దాన్ని మనం. అప్పుడు రెండు ఎఫ్రెష్లు, రెండు షేక్లు, ఒక భోజనం. మీకు మధ్యలో ఆకలి వేస్తే ఫ్రూట్స్ తీసుకోవచ్చు. ఇప్పుడు యాపిల్ కానీ, ప్రోమోగ్రానైట్ కానీ, ఇది ఉంటుంది కదా డ్రాగన్ ఫ్రూట్ కానీ ఇలాంటివి, లేదు కీరా, క్యారెట్, బీట్రూట్ ఇలాంటివి, లేదు మొలకలు ఇలాంటివి, లేదు గుగ్గిళ్ళు ఇలాంటివి, మీరు ఏదైనా ఇలాంటి సలాడ్స్, మళ్ళీ వెజిటేబుల్ సలాడ్స్ కానీ ఇలాంటివి మీరు తీసుకోవచ్చు అనమాట. అది ఎప్పుడు తీసుకోవాలి? ఉదయం షేక్ తాగుతారు, పదకొండింటప్పుడు తీసుకోవచ్చు స్నాక్స్. మధ్యాహ్నం భోజనం చేస్తారు, సాయంత్రం నాలుగైదింటప్పుడు స్నాక్స్ తీసుకోవచ్చు. మళ్ళీ నైట్ షేక్ తాగేస్తారు. అలా వన్ వీక్ కంప్లీట్ చేసేయండి. వన్ వీక్ కంప్లీట్ అలా చేసేసాక అప్పుడు మీరు ఒకవేళ నా దగ్గర ఈ సప్లిమెంట్స్ మీరు తీసుకొని ఉంటే, అంటే సప్లిమెంట్స్ తీసుకోవాలని లేదు, మీకు అమౌంట్ ఉంటే తీసుకోండి. ఇది అమౌంట్ మీదే, ఈ ప్రోగ్రామ్ అంతా అమౌంట్ మీద ఆధారపడి ఉంటుంది అనమాట, మనం ఏం చేయలేము. కాబట్టి సెల్యులాస్ మల్టీవిటమిన్ మీరు తీసుకున్నారనుకోండి నా దగ్గర, అది ఎప్పుడు స్టార్ట్ చేయాలంటే వన్ వీక్ తర్వాత, ఏడు రోజుల తర్వాత మీరు సెల్యులాస్ వచ్చేసి రోజుకు మూడు, మల్టీవిటమిన్ వచ్చేసి రోజుకు మూడు, అంటే ఉదయం మధ్యాహ్నం సాయంత్రం, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం ఎప్పుడు వేసుకోవాలి? మీరు ఉదయం షేక్ తాగేటప్పుడు సెల్యులాస్ ఒకటి, మల్టీవిటమిన్ ఒకటి, మధ్యాహ్నం భోజనం తినేటప్పుడు సెల్యులాస్ ఒకటి, మల్టీవిటమిన్ ఒకటి, సాయంత్రం షేక్ తాగేటప్పుడు సెల్యులాస్ ఒకటి, మల్టీవిటమిన్ ఒకటి. ఫుడ్కు ముందా ఫుడ్కు తర్వాత అలా అసలు డౌటే వద్దు మీకు. మీరు చేయాల్సింది ఏంటి అంటే బండ గుర్తు పెట్టేసుకోండి. షేక్ తాగుతున్నాను, సెల్యులాస్ మల్టీవిటమిన్ చేతిలో పెట్టుకోవడం, వేసేసుకోవటం, షేక్ తాగేసేయండి. భోజనానికి వెళ్తున్నారు, సెల్యులాస్ మల్టీవిటమిన్ చేతిలో పెట్టుకోవడం, వేసేసుకోవటం, భోజనం చేసేయండి. సాయంత్రం కూడా అంతే, సెల్యులాస్ మల్టీవిటమిన్ చేతిలో పెట్టుకోవడం, తా వేసేసుకోవటం, షేక్తోనే వేసేసుకోండి. మీకు ట్యాబ్లెట్స్ ఈ సప్లిమెంట్స్ వేసుకోవటం ఇబ్బంది అయితే మీరు షేక్తో వేసుకోండి. షేక్తో వేసుకుంటే మీకు స్మూత్గా వెళ్ళిపోతాయి అన్నమాట, పొట్టలోకి ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. మీకు ఇప్పుడు అర్థమైంది కదా ఇది ఎలా చేయాలి. ఇంకా ఇంక ఇంక ఇది కంటిన్యూ అనమాట, ఇంక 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 ఇంకా మార్చేది ఏం లేదు. అంటే ఫస్ట్ త్రీ డేస్ ఒక్క షేకేనండి అంతే. రో మూడు మూడో రోజు తర్వాత నుంచి రెండో షేక్ యాడ్ చేసుకోండి. తర్వాత ఒక వన్ వీక్ తర్వాత సప్లిమెంట్స్ యాడ్ చేసుకోండి. ఇంకా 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 కంటిన్యూ అంతే, ఇంకా మళ్ళీ ఇంకేం మార్చే పని లేదు. ఇంకా ఇక్కడ మీరు మార్చాల్సింది ఏంటి అంటే మీరు వంద కేజీలు ఉంటే ఐదు లీటర్ల వాటర్ తీసుకోండి. ప్రతి ఇరవై కేజీలకి వన్ లీటర్ వాటర్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. అంటే ఇప్పుడు నేను డెబ్బై కేజీలు ఉన్నాను అనుకోండి, నాలుగు లీటర్ల వాటర్ తాగాలి. మీరు ఎనభై కేజీలు ఉన్నారనుకోండి నాలుగు లీటర్లు. మీరు తొంభై కేజీలు ఉన్నారనుకోండి ఐదు లీటర్లు. మీరు వంద కేజీలు ఉన్నారనుకోండి ఐదున్నర ఆరు లీటర్లు. అలా మీరు వాటర్ తీసుకోవాలి. ప్రతి ట్వంటీ కేజీస్కి వన్ లీటర్ వాటర్ కంపల్సరీ మీరు డైటింగ్ చేస్తున్నప్పుడు. ఎందుకంటే మిమ్మల్ని వెయిట్ లాస్ చేసేది వాటరే. వాటర్ అన్ని అన్ని చోట్లకి వెళ్ళి మిమ్మల్ని వెయిట్ లాస్ చేస్తుంది, ఫ్యాట్ లాస్ చేస్తుంది. కాబట్టి మీరు డైట్ చేస్తున్నారు, వాటర్ని అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దండి. ఇదొక్కటి నా సిన్సియర్ రిక్వెస్ట్ అనమాట. వాటర్ మంచిగా తాగండి, మంచిగా వెయిట్ లాస్ అవుతారు. ఈ ప్రోగ్రామ్ నేను ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేశాను, వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి చాలా చాలా Help అవుతుంది అనమాట. ఓకేనా? ఇలా మీరు తీసుకోవచ్చు. ఈ ప్రోగ్రామ్ అంతా ఎక్కడ దొరుకుతుంది ఏంటి తెలియటం లేదు మేడం, మాకు కావాలి అనుకుంటే కాల్ చేయండి. ఇది సింప్లీ ప్రోబయోటిక్, ఇది ఎఫ్రెష్లో కలుపుకోవచ్చు, ఇది యాక్టివ్ ఫైబర్, ఇది షేక్లో కలుపుకోవచ్చు. మీరు తీసుకున్నాక ఇవన్నీ ఎలా చేయాలి ఏంటి నేను చెప్తా, డౌట్ ఇబ్బంది ఏమీ లేదు. మీరు మళ్ళీ ఇప్పుడు ఈ వీడియోలో చెప్పేశానని కాదు, మళ్ళీ మీ దగ్గరకు వచ్చాక ప్రోగ్రామ్ వచ్చాక నాకు కాల్ చేస్తే నేను చెప్తాను అనమాట. ఫస్ట్ త్రీ డేస్ ఇలా స్టార్ట్ చేయాలి. ఫస్ట్ వన్ వీక్ మీరు ఇలా స్టార్ట్ చేయండి, ఇంకా టెన్ డేస్ తర్వాత కంటిన్యూ చేసేసుకోండి. మీరు ఎఫ్రెష్ తాగినప్పుడల్లా వన్ ప్యాకెట్ సింప్లీ ప్రోబయోటిక్ వేసుకొని తాగొచ్చు. మీరు షేక్ తాగినప్పుడల్లా వన్ స్పూన్ యాక్టివ్ ఫైబర్ వేసుకోవచ్చు. యాక్టివ్ ఫైబర్ మీరు వాటర్లో కూడా కలుపుకోవచ్చు, షేక్లో కూడా కలుపుకోవచ్చు. ఎంత వెయిట్ లాస్ అవుతారు, ఎంత ఇంచు లాస్ అవుతారంటే చెప్పలేను అనమాట. అంత బాగుంటుంది మీరు ఇవన్నీ వాడితే. వాడేవాళ్ళు కరెక్ట్ అయిన కోచ్ దగ్గర వాడండి. ఇవాళ వచ్చారు నిన్న వచ్చారని వాడారు అంటే మీరు ఇబ్బంది పడతారు. ఇవన్నీ వాళ్ళకి తెలియవు కదా, చాలా చాలా ఉంటాయి అన్నమాట ఇందులో కూడా. అవన్నీ వాళ్ళకి తెలియదు కదా పాపం. వాళ్ళు ఏదో చేద్దామని వస్తారు తపనతో, మీరు మంచిగా చేద్దాం అనుకునే వాళ్ళు వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళడం, మంచి సీనియర్ వెల్నెస్ కోచ్ దగ్గరికి వెళ్ళండి. ప్రపంచం అంతా నా దగ్గరికే వచ్చి నా దగ్గరే కొనండి అని నేను చెప్పను, కాకపోతే మంచి సీనియర్ వెల్నెస్ కోచ్ దగ్గరికి వెళ్ళండి. నేనే మీకు కోచ్గా కావాలి అనుకుంటే ఇక్కడ స్కూల్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి. కాల్ చేస్తే ఈ ప్రోడక్ట్ మీకు ఎలా దొరుకుతుంది, ఐడి ఎలా దొరుకుతుందో నేను గైడ్ చేస్తాను. ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతే. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. Bye bye.